హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఈరోజు మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ముత్యాలమ్మ తల్లి టెంపుల్ దగ్గర వనభోజనాలు జరుగుతున్నాయి అనమాట. మేమైతే మార్నింగ్ వచ్చి ముత్యాలమ్మ తల్లిని దర్శించుకుని చలివిడి పానకాలు వేసి వెళ్దామని చెప్పి వచ్చాము. ఆ ముత్యాలమ్మ తల్లి అమ్మవారు మనందరినీ చల్లగా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి సంవత్సరం ఇక్కడే ముత్యాలమ్మ తల్లి టెంపుల్ దగ్గర భోజనాలు పెడతారనమాట. మార్నింగ్ కొన్ని పూజలు చేస్తారు. అందరూ వచ్చి అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి దర్శించుకుంటారు. అమ్మవారిని దర్శించుకుని బయటకైతే వచ్చేసాము. ఇది Kaarteeka masam కదా, ఏ టెంపుల్ దగ్గర అయినా సరే ఉసిరి మొక్క దగ్గర తులసి మొక్క దగ్గర దీపం పెట్టుకుంటారు కదా. అలాగే మేము కూడా ఈ టెంపుల్లో ఉసిరి మొక్క దగ్గర తులసి మొక్క దగ్గర దీపం పెట్టేసుకున్నాము. ఈ టెంపుల్ దగ్గర లొకేషన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఎదురుగానే చెరువు ఉంటుంది, చూడడానికి వ్యూ చాలా బాగుంటుంది. ఈ ఊర్లో ఏవైనా శుభకార్యాలు జరిగినప్పుడు ఇక్కడికి వచ్చి చలివిడి పానకాలు వేసి అమ్మవారు చల్లగా చూడాలని చెప్పి కోరుకుని వెళ్తారు. మధ్యాహ్నం వనభోజనాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. చూడండి, ఇక్కడ కూర్చోడానికి చైర్స్ టేబుల్స్ కూడా వేశారు. అలాగే బఫీ సిస్టమ్ కూడా ఉంది. మేమైతే బఫీయే తినేసాము. ఇక్కడ ప్లేసెస్ లేవు, చాలా మంది ఉన్నారు, లేట్ అయిపోతుందని చెప్పి మేమైతే బఫీ తినేసాం అనమాట. కార్తీక మాసంలో ఖచ్చితంగా ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేయాలి అంటారు కదా, మేమైతే చేస్తున్నాము. ఇంతకీ మీరు ఈ కార్తీక మాసంలో వనభోజనాలు చేశారా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కార్తీక మాసంలో ఖచ్చితంగా కంద బచ్చలాకు తినాలి అని అంటారు కదా, బచ్చలాకు దొరకకపోయినా సరే కందకూర మాత్రం ఖచ్చితంగా తినాలి. ఇక్కడ వనభోజనాల్లో అయితే కంద కర్రీ కూడా వేశారు, గుమ్మడికాయ పులుసు కూడా చేశారు. అలాగే ఈ కార్తీక మాసంలో ఖచ్చితంగా ఉసిరి పచ్చడి కూడా తినాలంట. మన ఛానల్లో ఆల్రెడీ వీడియో పోస్ట్ చేసాం కదా, కార్తీక మాసంలో ఖచ్చితంగా ఉసిరి పచ్చడి తినాలి అని చెప్పి మేమైతే తినేసాము. ఇంకా ఈ వనభోజనాల్లో చాలా ఐటమ్స్ అయితే పెట్టారు. మెయిన్ కందకర్రీ, గుమ్మడికాయ పులుసు. చూడండి ఎంతమంది జనాలు వచ్చారు, మొత్తం ఊరందరూ వస్తారు. ఎందుకంటే కార్తీక మాసంలో ఖచ్చితంగా వనభోజనాలు చేయాలి కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియో లైక్ చేయండి, మీరు ఇచ్చే ఒక లైక్ మాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.